తస్మాత్ జాగ్రత్త ప్రజలారా, తెలంగాణ రాష్ట్రంలో ఒక విధ్వంసకాండ కొనసాగుతూ ఉంది. మళ్ళీ సబ్బండ వర్గాల మీద హాయిగా సాగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రం మీద ఓవైపు లాండ్ ఆర్డర్ దెబ్బ, మరోవైపు విద్యా వ్యవస్థ వైఫల్యం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ వైఫల్యాలు తీవ్రంగా ప్రజలనైతే బాధ పెడతా ఉన్నాయి. ఏదేమైనా ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ ఒక విఫల రాష్ట్రంగా, అసలు ఏమాత్రం కూడా అభివృద్ధి చెందని రాష్ట్రంగా, విపరీతమైన అప్పుల రాష్ట్రంగా ఒక తీర్చిదిద్దే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ఈ ప్రయత్నాన్ని ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి చేస్తున్న దాష్టికాలను కూడా యువత కానీ, రైతాంగం కానీ, మహిళా లోకం కానీ కూడా క్షుణ్ణంగా పరిశీలించాలి. ఎక్కడికక్కడ నిలదీయాల్సిన అవసరం ఉంటుంది. ఓటే మన ప్రధాన ఆయుధం కాబట్టి ఇట్లాంటి బై ఎలక్షన్లు ఏమైనా వచ్చినా, లేకపోతే స్థానిక సంస్థలు ఏమైనా ఎలక్షన్ వచ్చినా కూడా ఓటు ద్వారానే యొక్క ప్రభుత్వం చేస్తున్న వైఫల్యాలని ఎండగట్టే ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. రానున్న రోజుల్లో తప్పనిసరిగా ఈ ప్రజా కంటక పాలన పేరుగా పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీని ప్రజాపాలన అని చెప్పేసి కూడా అప్రజాస్వామిక పాలనకు తెరలేపుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సరైన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఆలోచించాలి. సోషల్ మీడియాలో మీరు చూస్తున్నటువంటి వార్తలు అది నిజంగా నిజమా కాదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ప్రధాన మీడియా ఏది కూడా పార్టీలకు అన్నీ అమ్ముడు పోయినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఎవ్వరు కూడా ఎక్కడెక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలు అయితేనేంది, లేకపోతే ఎక్కడెక్కడ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దాష్టికాలకు సంబంధించి కింద పడ్డా మీద పడ్డా సోషల్ మీడియాని ప్రధానంగా చూపిస్తున్నటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎట్లుండే తెలంగాణ, ఎట్లయింది తెలంగాణ అనే దాని అంశాన్ని మీద ప్రతిరోజు కూడా బేరీజ్ వేసుకోవాలి. ఆ బేరీజ్ వేసుకున్న క్రమాన్ని అసలు ఏంది, మనం మనకేం కావాలి, ప్రజా ఏ విధంగా పాలన జరగాలి, ప్రజలకు ఏం జరగాలి, సంక్షేమం ఏ విధంగా ముందుకు పోవాలి, అభివృద్ధి ఏ విధంగా ముందుకు పోవాలనే అంశానికి సంబంధించి దాని మీద కూడా ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలి. ఈరోజు మేధావులందరూ కూడా పదవులకు అమ్ముడుపోతున్న సందర్భం, ఈరోజు చాలామంది ఒక కులానికి అంటగాగుతున్నటువంటి సందర్భాన్ని మనం ఖచ్చితంగా తెలంగాణ సమాజం చాలా ఏమంటారు దాన్ని, ఒక గొప్ప సంకల్పంతో ఉండే సమాజం. తెలంగాణ సమాజం చాలా తెలివికల్ల సమాజం. తెలంగాణ సమాజం ఎంతో రాజకీయ అనుభవం ఉన్నటువంటి సమాజం. తెలంగాణ సమాజం వాళ్ళందరూ కూడా ఒక తెలివైనటువంటి సమాజం. కాబట్టి ఖచ్చితంగా ఎవరు తెలంగాణ ప్రయోజనాలు కాపాడతారు, ఎవరు తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల్ని అలాగే కొనసాగిస్తారనే అంశానికి సంబంధించిన దాని మీద అందరూ కూడా చర్చ సాగాలి. ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇట్లనే కొనసాగితే, ఇదే పరిపాలన అవగాహన రాహిత్యంతో లేకపోతే పరిపాలన సరిగా రాకపోవడంతో జరుగుతున్నటువంటి చేస్తున్నటువంటి చేష్టలు మాత్రం యావత్ తెలంగాణ సమాజం ఖచ్చితంగా ఒక కన్నేసి ఉంచాలి. అవసరమైనప్పుడు ఈ యొక్క ప్రజాపాలన పేరిట అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నా. సైన్ ఆఫ్. నేను మీ జర్నలిస్ట్ పండరి.